RCB బ్యాటర్ల తీరుపై టీమిండియా మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఒక్కరికి కామన్ సెన్స్ లేదు, ఇంత చెత్తగా ఆడుతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన వీరేంద్ర సెహ్వాగ్, RCB బ్యాటింగ్ మరీ తీసికట్టుగా ఉంది. జట్టులోని ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యపు షాట్లు ఆడుతున్నారు. ఒక్కరంటే ఒక్కరు కూడా మంచి బంతికి అవుట్ కాలేదు. అంత సాధారణ బంతులే ఆడలేక పెవిలియన్ చేరారు. RCB బ్యాటర్లలో ఒక్కరైనా కామన్ సెన్స్ ఉపయోగించి ఉంటే బాగుండేది. వాళ్ళ చేతిలో గనక వికెట్లు ఉండి ఉంటే స్కోర్ 14 ఓవర్లలో కనీసం 110 నుండి 120 పరుగులుగా ఉండేది. తద్వారా విజయం కోసం పోరాడే పరిస్థితి ఉండేది. కానీ వీళ్ళు మాత్రం చేతులెత్తేశారు. సొంత మైదానంలో RCB గెలవలేకపోతుంది. కెప్టెన్ పటీదార్ ఈ సమస్యకు పరిష్కారాన్ని కనుగొనాలి. నిజానికి RCB బౌలర్స్ బాగానే ఆడుతున్నారు, కానీ బ్యాటర్లే చిత్రంగా ఉన్నారు. సొంత మైదానంలో అందరూ వరుసగా విఫలమవుతున్నారు అని క్రిక్బజ్ షోలో సెహ్వాగ్ పేర్కొన్నాడు.